ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో లిక్కర్ కుంభకోణం హాట్ టాపిక్గా మారింది. రోజుకో కీలక మలుపు తిరుగుతున్న ఈ కేసులో ఈ రోజు ముఖ్యంగా ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకవైపు ఇద్దరు కీలక వ్యక్తులను అరెస్ట్ చేయగా, మరోవైపు చెవిరెడ్డికి ఊహించని షాక్ తగిలింది. దీంతో ఈ వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల సమయంలో తెలంగాణ నుంచి ఏపీకి రూపాయలు ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లు తరలించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తిగత సహాయకుడు బాలాజీని సిట్ పోలీసులు ఇండోర్లో అదుపులో అదుపులోకి తీసుకున్నారు. బాలాజీ లోకేష్ లొకేషన్ ఆధారంగా అక్కడికి వెళ్లి సిట్ బృందం అతడిని అదుపులోకి తీసుకుని తనతో పాటు మరో నిందితుడు నవీన్ను కూడా అరెస్ట్ చేసింది. వీరిద్దరిని ప్రస్తుతం విజయవాడకు తరలిస్తున్నారు. అంతేకాకుండా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరియు మరో నిందితుడు వెంకటేష్ నాయుడును మూడు రోజులు పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు మండే ఉత్తర్వులు జారీ చేసింది. జూలై ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వీరిద్దరిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ముందుగా విధించిన రిమాండ్ గడువు ముగియనున్న నేపథ్యంలో కోర్టు ఈ కస్టడీని మంజూరు చేసింది. ఇక కేసులో ముప్పై తొమ్మిదవ నిందితుడిగా ఉన్న చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ కోర్టు పిటిషన్ దాఖలు చేయగా ఏసీబీ కోర్టు దాన్ని తిరస్కరించింది. లిక్కర్ స్కామ్ దర్యాప్తులో సిట్ అంతరాష్ట్ర స్థాయిలో కాకుండా అంతర్జాతీయంగా కూడా దృష్టి పెట్టింది. ఇప్పటికే అరెస్టైన నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విదేశాల్లో ఉన్న లింకులపై దృష్టి సారించింది. నిందితుల నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు వారిని కోర్టు అనుమతితో విచారించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిందితులు స్టేట్మెంట్, ఫైనాన్షియల్ లింకులు, విత్డ్రాల్ విత్డ్రాల్స్, రాజకీయ సంబంధాలు అన్నింటినీ విశ్లేషిస్తున్న సిట్ వివిధ కోణాల్లో ఆధారాలు సేకరిస్తుంది. రానున్న రోజుల్లో ఈ స్కామ్లో అనేక సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు.